కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పేందుకు ప్రజలందరూ రెడీగా ఉన్నారని బీఆర్ఎస్ రజతోత్సవ వేడుక ఇందుకు నిదర్శనమని యాలాల బీఆర్ఎస్ నాయకులన్నారు. రజతోత్సవ వేడుకలు చూసి ఓర్వలేక కాంగ్రెస్ నాయకులు అనేక ఆరోపణలు చేస్తున్నారన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గతికి దించేందుకు ప్రజలు ఇప్పుడు రెడీగా ఉన్నారని యాలాల మండల టీఆర్ఎస్ అధ్యక్షులు రవీందర్ రెడ్డి ఘాటుగా కాంగ్రెస్ పై విమర్శించారు. అలాగే రజతోత్సవ సభను విజయవంతం చేసిన కార్యకర్తలకు, ప్రజలకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో రాఘవపూర్ మాజీ సర్పంచ్ వెంకటయ్య, బెన్నూరు మాజీ సర్పంచ్ పటేల్ రెడ్డి, జనరల్ సెక్రటరీ తిమ్మాయిపల్లి కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
అభివృద్ధిలో కానీ ఈ ప్రభుత్వం ఫెయిల్ అయింది. ప్రజలందరూ కోరుకుంటున్నారు, ఎంత జల్దీ కేసీఆర్ గారి ప్రభుత్వం వస్తే అంత బాగుండే అని చెప్పి కోరుకుంటున్నారు. వీళ్ళ దివాలా కోరు రాజకీయాలకు బుద్ధి చెప్పనికే ప్రజలందరూ కూడా రెడీగా ఉన్నారు. ఆ ఆ బుద్ధి చెప్పే సమయం అతి తొందరలోనే వస్తుందంటూ రోహిత్ రెడ్డి గారి నాయకత్వంలో యాలాల మండలంలో బీఆర్ఎస్ పార్టీ ప్రజా సమస్యలపై పోరాటం చేస్తుంది. ప్రజలకు వెన్నంటి ఉంటుంది. వాళ్ళకు ఏడ అన్యాయం జరిగినా ఈ ప్రభుత్వం వీళ్ళ మీద ప్రజలు తిరుగుబాటు చేయాలని చెప్పి ప్రజలందరికీ కూడా పిలుపునిస్తూ, వాళ్ళ ఎవరైతే తిరుగుబాటు చేస్తారో ప్రభుత్వం మీద వాళ్ళకు అండగా యాలాల మండలంలో బీఆర్ఎస్ పార్టీ ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన గులాబీ శ్రేణులందరికీ కూడా యాలాల మండలంలో ఉన్న ప్రతి ఒక్క గులాబీ సైనికునికి పాదాభివందనాలు చేస్తూ ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్,
జై కేసీఆర్.
యాలాల మండలంలోని బీఆర్ఎస్ శ్రేణులు మరియు నాయకులు, సీనియర్ నాయకులు, ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు అందరికీ కూడా రజతోత్సవ బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. నిన్న వరంగల్ ఎల్కతుర్తిలో జరిగిన సభకు యాలాల మండలం నుంచి దాదాపు ఎనిమిది వందల మంది గులాబీ సైనికులు తరలి వెళ్ళిండ్రు. ఇంత పెద్ద ఎత్తున పార్టీకి మద్దతుగా, కేసీఆర్ గారికి, పైలట్ రోహిత్ రెడ్డి గారికి మద్దతుగా ఇక్కడి నుంచి బయలుదేరిన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.